సో నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. Dharmavaram లో అయితే ఉన్నానండి. స్టార్ గోల్డ్ jewellery అండి. కంప్లీట్ గా హోల్సేలర్స్ అండ్ మ్యానుఫాక్చరర్స్ అండి. జ్యువెలరీ అంతా కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. జ్యువెలరీ అండ్ ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా. ప్రీవియస్లీ కూడా నేను మన ఛానల్ ఎవరు రెగ్యులర్ గా ఫాలో అయ్యే తెలిసే ఉంటుంది. 2-3 వీడియోస్ కూడా చేసాం. ఇప్పుడు అయితే వీళ్ళు కొత్తగా కంప్లీట్ గా హోల్సేల్ హౌస్ లాగా ఒక కొత్త షాప్ అయితే న్యూగా ఓపెన్ చేశారండి. Dharmavaram లో పుట్టపర్తి రోడ్డుకి అయితే వస్తుంది షాపు. సో రిటైల్ షాప్ వచ్చేటప్పటికి మనకు Dharmavaram సబ్జెల్ ఆపోజిట్ అయితే ఉండే ఉంటుంది ఎప్పుడు కూడా. కంప్లీట్ గా హోల్సేల్ అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇక్కడ అందరికి కూడా మంచిగా ఒక కన్వీనియంట్ గా కనిపించారు అనమాట. పెద్దగా ఉంది మాల్ అంతా కూడా, మొత్తం ఒక మాల్ టైప్ లో ఒక అట్లా అరేంజ్ చేశారు అన్నట్లు. ఇంకా అయితే గైస్, ఎప్పుడు కూడా మనం చెప్తూనే ఉంటాం వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ లో జ్యువెలరీ దొరుకుతది అని చెప్పేసి. సో ఒక్క రూపాయి నుంచి కూడా మనము ఒక వస్తువు కొనుక్కొని మనం 10 రూపాయలకు అమ్ముకునే అంత లాభం మనం ఈ బిజినెస్ లో మనము చూడొచ్చు అన్నట్లు. ఇంకా బ్రదర్, ఎలా ఉన్నది, ఎలా ఉంది నడుస్తుంది బిజినెస్?
బాగుంది, బాగుంది మేడం.
కొత్తగా షాప్ మంచిగా ఉంది, చాలా స్పేసెస్ గా ఉంది.
అవును
సో అప్పుడు వచ్చాం కానీ స్టాక్ ఎక్కువ ఉండే అనమాట. మీ స్టాక్ అసలు సరిపోలే, ప్లేస్ లేదు అసలు. ఇప్పుడు మా ఫైనల్లీ హోల్సేల్ రిటైల్ సపరేట్ గా చేయడం వల్ల కస్టమర్ కూడా క్లారిటీ ఉంటుంది.
అవును
హోల్సేల్ కంప్లీట్ గా ఇక్కడికి వస్తారు, రిటైల్ అంతా అక్కడ జరుగుతూ ఉంటుంది.
అవును
సో బై the by, ఇప్పుడు మీకు నేను ఇందాక చెప్పినట్లు 1 రూపీ దగ్గర నుంచి మన దగ్గర దొరుకుతాయి. ఒక ఫ్యాన్సీ స్టోర్ ఒక పెట్టాలని థాట్ ఉంటే కూడా వాళ్ళు 1 లక్ష రూపాయలు తీసుకురావాలంటే మనం A to Z collection అంతా కూడా ఇవ్వగలుగుతాం.
అవును అవును.
సో ఒక సేఫ్టీ పిన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద జ్యువెలరీ విక్టోరియా వరకు, 1 గ్రామ్ గోల్డ్ వరకు అన్ని ఇవ్వగలుగుతాము.
ప్రతి ఒక్కటి
మధ్య మధ్యలో ఫ్యాన్సీ కూడా మన క్లిప్పులు, బ్యాండ్స్, ఈవెన్ మోర్ ఇంకా కొన్ని కొన్ని థింగ్స్, కాస్మెటిక్స్ అన్ని కూడా ఉన్నాయి, అన్ని కూడా ఇవ్వగలుగుతాం అయితే.
కాస్మెటిక్స్, హెయిర్ అసెసరీస్, బ్యాంగిల్స్. అవును
సో ఇప్పుడు యాక్చువల్ గా కొత్త స్టాక్ వచ్చేసింది. మనం కొత్తగా ఓపెన్ చేసాం కాబట్టి అన్ని న్యూ స్టాక్ తో నింపేశారు.
అవును.
సో ఎలా ఉండబోతుంది స్టాక్ ఒకసారి చూద్దాము. అలాగే మీరు చూస్తూ ఉండండి. సో మీరు ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా మీరు సపోర్ట్ చేస్తారండి. వీడియో కాల్ ఎంతసేపు అయినా మీరు ఆరామ్సే మాట్లాడి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందాక కస్టమర్ కూడా కాల్ చేసి మాట్లాడి వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్ని కూడా చెప్తే మీకు ప్యాకింగ్ చేసి పంపించేస్తారు అన్నట్లు. ఇంకా ఎక్కడైనా ఉండొచ్చు.
వీడియో కాల్ ప్రాసెస్ చిన్నది పెట్టానండి. వీడియో కాల్ ప్రాసెస్ ఏమంటే, వీడియో కాల్ చేయాలంటే ముందు ₹500 అడ్వాన్స్ పేమెంట్ చేసి బుకింగ్ చేసుకుంటారు. దాని తర్వాత వీడియో కాల్ చేస్తారు. టోటల్ వీడియో కాల్ కంప్లీట్ అయ్యాక మీ ₹500 లాస్ట్ లో బిల్లులో లెస్ చేసి మిగతా పేమెంట్ చేస్తే ఇక్కడ నుంచి స్టాక్ పంపడం జరుగుతుంది.
లెస్ చేసి
బట్ ఇప్పుడు ఉండే ఫ్యూచర్ లో ఇది ఇస్తున్నాను.
ఓకే, ఇది
ఆఫ్టర్ దాని 6 మంత్స్ తర్వాత నేను ప్లాన్ చేస్తున్నాను సిఓడి కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పి. 6 మంత్స్ కాకపోతే ఇంకా 3-2 మంత్స్ లోనే నేను ప్లాన్ చేస్తున్నాను. బట్ టైం పడుతుంది, అందువల్ల 6 మంత్స్ చెప్తున్నాను. దాని లోపలే కావాలంటే ఇస్తానండి.
Okay, super. So ఇంకొకటి ఏంటంటే రియల్లీ నిజంగానే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. చాలా క్వాలిటీతో అండ్ అలాగే చాలా ట్రెండీ డిజైన్స్ అన్ని కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. సో మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే మార్కెట్ లో కంపేర్ చేసుకున్నట్లయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే వీరు ఇవ్వడం జరుగుతుంది. సో that ఏంటంటే ఇప్పుడు యాక్చువల్లీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ వస్తువుని మనం 2 రూపాయలు కొనుక్కున్నాం అనుకోండి, ఖచ్చితంగా 10 రూపాయలకు అమ్ముకునే విధంగా అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారు అన్నట్లు. ఇంకా ప్రతిసారి కూడా నేను చెప్పేది బ్రదర్ గురించి ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. అయితే ఇంకొకటి ఏంటంటే మన లోకల్లో ఉన్న వాళ్ళు అనంతపూర్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, మన పుట్టపర్తి డిస్ట్రిక్ట్ కానీ, హిందూపూర్లో మన బ్రాంచ్ ఉంది కదా బ్రదర్, హిందూపూర్లో హిందూపూర్ లో బ్రాంచ్ ఉంది, లోకల్ వాళ్ళు అక్కడ కలవచ్చు.
ఉందండి, హిందూపూర్ ముక్కడిపేటలో ఉంది. స్టార్ గోల్డ్
అయితే ఈ నియర్ బై వాళ్ళు 1 gram gold jewellery business చేయాలంటే వెంటనే అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని థాట్ వస్తుంది. ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, మనకు దగ్గరలోనే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ తక్కువ బడ్జెట్ లోనే రకరకాల ట్రెండీ ఐటమ్స్ అయితే ఇస్తున్నారు. మీరు ఇక్కడికి వచ్చి షాప్ చేసుకోవచ్చు. ఇకపోతే హోల్సేల్ మాత్రమే.
హోల్సేల్ మాత్రమే, రిటైల్ ఇవ్వలేను, ఓన్లీ హోల్సేల్ మాత్రమే.
అదే
ఎవరైతే బిజినెస్ చేయాలనుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈ రేట్ ప్రొవైడ్ చేస్తున్నాం. రిటైలర్స్ కూడా ఒక ఆఫర్ అండి. మన కొత్త షాప్ అయితే ఓపెన్ అవుతుంది ఇంకొకటి మన సబ్జల్ ఆపోజిట్ అప్ స్టేర్ లో. లాస్ట్ టైం మనం హోల్సేల్ బిల్ చేసా, హోల్సేల్ షాప్ చేసాను, అంత రిటైల్ చేస్తున్నాను.
అదంతా కూడా రిటైల్ చేసేస్తున్నారు.
బట్ రేట్స్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, బట్ కొద్దిగా డిఫరెంట్ వస్తుంది. బట్ హోల్సేల్ రేట్ కి ప్రొవైడ్ చేస్తానండి ఇప్పుడు.
Okay super. So ఇప్పుడు కొత్త కలెక్షన్ చూపిద్దామండి ఒకసారి.
అండ్ ఇప్పుడు వచ్చి మనం జ్యువెలరీలో విక్టోరియన్ కలెక్షన్ చూపిస్తామండి. అండ్ చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాం ఐటమ్స్ అయితే. ఇక్కడ చూసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది ప్రెసెంట్ జరుగుతున్నటువంటి లక్ష్మీది అండి, చైన్ టీకా అంటారు దీనికి. అండ్ జుమ్కి అండ్ లక్ష్మీది హారం అండి. ఇది రెండు వచ్చి మనకి మార్కెట్ లో చూస్తే దాదాపు 1000 1050 వరకు ఉంది. బట్ మనం ఇక్కడ ఇస్తున్నాం, సపోజ్ ఒక ప్రైస్ చెప్తున్నా 300 రూపీస్ పడుతుంది. బట్ మీరు అమ్ముకునేది వచ్చి 1000 1050 వరకు సేల్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇలాగే మీకు ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాను. మంచిగా లాభం మీరు ఎర్న్ చేసుకోవచ్చు అండి. అండ్ దీనిలో మనకు ఉన్నటువంటి స్టాక్ చూడండి, ఇది కూడా సీజెడ్ లో విక్టోరియన్ విత్ సీజెడ్ ఏదైతే మనకి ఎక్కువగా సేల్ అవుతుందో విక్టోరియన్ సీజెడ్ లో మనకి high gold premium quality 1 gram gold అంటారండి ప్లేటింగ్ అంటే. ఈ క్వాలిటీ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాం. రేట్ చూడొచ్చు, 1980 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. బట్ హోల్సేల్ లో మాత్రం మీకు చాలా అంటే చాలా తక్కువ రేట్ గా ప్రొవైడ్ చేస్తున్నాం. ఆన్ MRP 75% of అనుకోండి, అంతా మీకు డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. దీనిలో designs different different collections and jhumkis చూడొచ్చు. చాలా అంటే చాలా సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
చూడండి trending లో ఉంది, చోకర్ టైప్ లో వస్తుంది, షార్ట్ నెక్లెస్ అన్నమాట. సో రీజనబుల్ ప్రైజెస్ మనకి యాక్చువల్లీ 1 గ్రామ్ గోల్డ్ అనేది 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర కూడా 200.
అవునండి.
సో ఇంకే బట్ స్టార్టింగ్ ప్రైస్ అయితే అందరం చెప్పుకోవచ్చు అన్నట్లు.
అండ్ డిజైన్ బట్టి ఉంటుంది, బట్ వెయిట్ బట్టి ఉంటుంది.
ఇంకా
స్టార్టింగ్ వచ్చి మీకు 200, 250, 300 రూపీస్ స్టార్ట్ అయిపోతుంది. బట్ మనకి చాలా అంటే చాలా డిస్కౌంటబుల్ ప్రైజెస్ తో ఇస్తున్నాను. అండ్ ఎక్కడ దొరకని రేట్ మీకు ఆ రేట్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి. ఆఫ్టర్ ఇక్కడ నచ్చకపోతే నాకు ఒకసారి చెప్పండి, ఇలాంటి ఐటమ్ నాకు కావాలని చెప్పి ఆ ఐటమ్ నేను తెప్పించిస్తాను. ఒకవేళ నా దగ్గర లేకపోతే కూడా మీకోసం నేను ఆ ఐటమ్ మీకు తెప్పించి ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. మీరు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఈ సైడ్ వెళ్ళాల్సిన అవసరమే లేదండి.
అవసరం లేదు.
అక్కడ ఉన్న రేట్ కంటే ఇక్కడ ఇంకా 10 రూపాయలు తక్కువ ఇస్తాను, అది నేను పక్కా గ్యారంటీ ఇస్తానండి మీకు.
చూడండి ఇంకా లాంగ్ హారాలండి ఇట్లా చూడండి, మొత్తం చాన్బాలి స్టైల్ అవి.
ఇది లాంగ్ హారం లాగా వేసుకోవచ్చు అండ్ వడ్డనం లాగా కూడా వేసుకోవచ్చు అండి.
వావ్.
అండ్ చూడొచ్చు మీరు, ఐటమ్ అయితే చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి మొత్తం.
అండ్ డిజైన్స్ అయితే మన దగ్గర తక్కువ లేదండి, అంత డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, లక్ష్మీలో మీకు చాలా వెంకటేశ్వర స్వామి డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయి. దీంట్లో ఇట్లా డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు హెవీ రేట్ కే ప్రొవైడ్, హెవీ రేట్స్ కి అయితే సేల్ చేస్తున్నారు బయట. బట్ మనం ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ రేట్ కే ప్రొవైడ్ చేస్తున్నాం, చాలా రీజనబుల్ రేట్స్ కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి. అండ్ ఎక్కువగా తీసుకున్న బట్టి ఇప్పుడు డిజైన్స్ అయితే ఇలాంటి డిజైన్ గోల్డ్ ఎక్కువగా ఇప్పుడు మలబార్ కానీ అండ్ అలాగే జ్యువెలర్స్ కానీ ఎక్కడ చోట ప్రతి ఒక్క చోట ఇలాంటి ఐటమ్ అయితే ఎక్కువగా సేల్ చేస్తున్నారు.
అవును
ఎందుకంటే ఇప్పుడు విక్టోరియన్ జ్యువెలరీ గోల్డ్ లో వచ్చింది. దాని తర్వాత మన ఫ్యాన్సీ అండ్ ఇమిటేషన్ జ్యువెలరీలో మాత్రం చాలా అంటే చాలా వచ్చేసాయండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే డిజైన్స్ అయితే మన దగ్గర డిజైన్స్ తీసుకుని వాళ్ళు కాపీ చేస్తున్నారండి ఇప్పుడు.
<laughs> అవును, ఎందుకంటే ఇది చూసి వెళ్ళి ఇలాంటి చేయించుకుంటున్నారు కూడా చాలా మంది గోల్డ్ లో రిప్లికేషన్స్ లాగా.
అవునవును. అండ్ ఇవి కూడా ఉన్నాయి. ఇది చూడొచ్చు మీరు ఎంత సూపర్ కలెక్షన్ అయితే మీరు వీడియోలో చూస్తున్నారు కాబట్టి ఇలా ఉంది.
Actually ఓల్డ్ మోడల్ న్యూ trending అయిపోయినాయి ఇప్పుడు అన్ని కూడా.
న్యూ trending అయిపోయినా బట్ స్టోన్ చూడొచ్చు మీరు ఎట్లా ఉందో, తగలేదంటే ఏం ఉండదండి, అంత ప్రీమియం క్వాలిటీ.
అవును అవును, ప్రీమియం క్వాలిటీ.
బట్ ఇది షోరూమ్ పెట్టి మీరు సేల్ చేస్తే మాత్రం దాదాపు నాలుగింతలు అనేది మీరు ఆదాయం అనేది పొందొచ్చండి. అంత మంచి ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. ఐటమ్ మీరు వీడియోలో అలా కనిపిస్తా, వీడియోలో కూడా అట్లా ఇట్లా కనిపిస్తుంది కానీ ఐటమ్ అయితే మీకు
డైరెక్ట్ గా వచ్చి చూస్తే మీరు చాలా వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు ఇంకా కూడా.
ప్రీమియం. ఇది చూడొచ్చు మీరు, ఈ డైమండ్స్ చూడొచ్చండి మీరు. ఒక డైమండ్ స్టోన్ ప్రైస్ వచ్చి మీకు 25 రూపీస్ పడుతుంది. ఇది కింద నుంచి చూడండి, మోనాలిసా కుందన్ అంటారు దీనికి. దీని ప్రైస్ వచ్చి దాదాపు 30-40 రూపీస్ పర్ పీస్ పడుతుంది. 1 2 3 4 5 6 7 8, 8 స్టోన్లు ఉన్నాయండి. 8 8 8 8 స్టోన్స్ ఉన్నాయి. 8 స్టోన్ 30 రూపీస్ ఇంటూ చేసుకున్నా కూడా మీకు ఆ రేట్ అనేది ఇట్టుకోదండి. బట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్ కాబట్టి మీకు ప్రతి ఒక్కటి మంచి రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాను. ఐటమ్స్ వచ్చి మన బ్రాండింగ్ సింబల్ కూడా వస్తుంది, star gold covering imitation private limited అని చెప్పి మన సింబల్ కూడా ఉందండి. ఇలాంటి ప్రతి ఒక్క ఐటమ్ మన ఐటమ్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సూపర్ ఉన్నాయి, కలెక్షన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు ఇక్కడ. అండ్ జ్యువెలరీలో ఇది కూడా ఒక సీజెడ్ లో ఎక్కువగా సేల్ అవుతుంది. ఇది కూడా మీకు డల్ ఐటమ్ కాదండి, ఇది మార్కెట్ లో ఉన్నటువంటి ఫ్యాన్సీ ఐటమ్ కాదండి, మన దగ్గర ఉన్నటువంటి 1 గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ అండి. సీజెడ్ లో American diamond stone with crystal హారంతో మేము చేయడం జరిగింది. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాను. దీని రేట్ మీకు స్టార్టింగ్ వచ్చి 235 రూపీస్ స్టార్ట్ అవుతుందండి. బట్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. స్టార్టింగ్ రేట్ చెప్తున్నారు 235 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆఫ్టర్ దానికి ఎండ్ ఆఫ్ లేదండి. అంత మంచి డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, లాంగ్ హారమ్స్ ఉన్నాయి, నెక్లెసెస్, ఇవన్నీ లక్ష్మీ నెక్లెసెస్. అండ్ ఇది with ear rings with necklace అండి, ఇది కూడా ఉంది. అండ్ దాంతో పాటు మోనాలిసా బీడ్స్ లో చాలా వరకు నా దగ్గర స్టాక్ ఇప్పుడైతే ప్రెసెంట్ అవైలబుల్ లేదు, బట్ వస్తా ఉంది, ఇప్పుడు రెడీ చేపిస్తున్నాను. బట్ చూడొచ్చు మీరు, మోనాలిసా బీట్ లో అండ్ క్రిస్టల్ అండ్ పెండెంట్ అంతా రావడం జరిగింది.
పెండెంట్ మంచిగా
హెవీ డబల్ లైన్ అండి. ఇది మార్కెట్ లో ఉన్నటువంటి రేట్ వచ్చి 1000, 950, 1150, 1250 సేల్ ఆరామ్గా అవుతుంది.
ఈజీగా 1000 వరకు అమ్ముకోవచ్చు ఎంత తక్కువ ఉన్నా కూడా.
బట్ మాకు ఇక్కడ 330, 340, 360కే ప్రొవైడ్ చేస్తున్నాను.
330 రూపీస్
300 రూపీస్ స్టార్ట్ అవుతుందండి. దీంట్లో మన దగ్గర ఇంకా రాణి హారం కూడా అవైలబుల్ చేస్తున్నారు.
చూడండి.
రాణి హారం కూడా మన దగ్గర ఉందండి. చూడొచ్చు, 3 లైన్ రాణి హారం, వైట్ మోతీ 4 వస్తుంది. 4 లైన్ రాణి హారం వైట్ మోతీలో. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇది కూడా మీకు 345 రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నాను, 345 రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నాను. దీంట్లో డిజైన్స్ అయితే మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ రెడీ చేపిస్తానండి.
Oh my God.
అండ్ దాంతోపాటు సింగిల్ లైన్ క్రిస్టల్ హారం, సింగిల్ లైన్ క్రిస్టల్ హారం ఇది కూడా మీకు జస్ట్ మీకు ఇక్కడ 200 రూపీస్ మాత్రమే పడుతుంది. బట్ మీరు అమ్ముకునేది వచ్చి 450, 500, 600 అలాంటి అలా సేల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు లాంగ్ చైన్ లో కాంబో, చాలా మంది కాంబో అడుగుతారు. అంటే నెక్లెస్ తీసుకుంటే లాంగ్ చైన్ సెట్ అవ్వదు, లాంగ్ చైన్ తీసుకుంటే నెక్లెస్ సెట్ అవ్వదు, మ్యాచింగ్ సెట్ అవ్వదు.
Matching అంతా కూడా
అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్క మ్యాచింగ్ తో మేము తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, లాంగ్ చైన్ అయిపోయింది, కాసుల హారం, కాసుల పేరు లాంగ్ చైన్ నెక్లెస్ And ear rings, ఈ ఇయర్ రింగ్స్ చూడొచ్చు.
కాసులతో ఉండి కాసుల పేరుతో లాంగ్ హారము, అలాగే short necklace. ఓకే.
ఇది ఇయర్ రింగ్స్. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు జస్ట్ గెస్ కూడా చేయలేరండి, అంత తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. 1 గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ అండి, విత్ లక్ష్మీ కాసులతో రావడం జరిగింది. American diamond, pure American diamond తో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కెంపు కూడా రావడం జరిగింది. కింద మోతీ ఇస్తున్నామండి. దీని ప్రైస్ యాక్చువల్లీ మార్కెట్ ఉన్నటువంటి 1000, మనం హోల్సేల్ లో ప్రొవైడ్ చేస్తాం 1800, 1700 ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ మేము ఇంకా చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ మీకు 1020 రూపీస్ కి ప్రొవైడ్ చేస్తున్నాను. బట్ దీని కాస్ట్ వచ్చి మార్కెట్ లో 4000 నుంచి 4500 వరకు సేల్ చేస్తున్నారు. మీకు రేట్స్ చూడొచ్చు మీరు, ఎంత డిస్కౌంట్, ఎంత తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాను అని చెప్పి. అండ్ దాంతోపాటు విక్టోరియన్ లో లాంగ్ చైన్ అండ్ డైమండ్స్ తో రావడం జరిగింది. ఇది కూడా చూడొచ్చు మీరు. విక్టోరియన్ లో లాంగ్ చైన్ డైమండ్ సెట్స్ రావడం జరిగింది. ఈ చూడండి, కింద డైమండ్స్ రావడం జరిగింది, పైన సీజెడ్ రావడం జరిగింది, పైన వచ్చి విక్టోరియన్ విత్ లక్ష్మీతో పాటు. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. మార్కెట్ లో చూస్తే దీని రేట్ 400, 4000 రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు. ప్రీమియం క్వాలిటీ అండి. విక్టోరియన్ లో టూ టైప్స్ పాలిష్ అనేది వస్తుందండి. ఒక విక్టోరియన్ ఉందండి, మీకు 3 మంత్స్ కి కలర్ అయినా వెళ్ళిపోతుంది. బట్ ఒక విక్టోరియన్ ఉంది, లైఫ్ లాంగ్ మీకు ఉంటుంది, లైఫ్ మీకు చాలా బాగుంటుంది, ప్యూర్ వస్తుంది. మన దగ్గర ఇలాంటి ఐటమ్స్ అన్ని ఉన్నాయి. అండ్
యాక్చువల్లీ ఇదంతా కూడా జ్యువెలరీ అంతే అండి. ఇంకా కూడా మన దగ్గర బ్యాంగిల్స్, స్టిక్కర్స్ దగ్గర నుంచి చిన్న చిన్న బ్యాండ్స్ అన్ని ఉన్నాయి. ఒకటి చూద్దాము. వీడియో కొద్దిగా లెంత్ ఉంటుంది, అయినా కూడా చూడాల్సిందే మీరు, ఎందుకంటే డెఫినెట్లీ ఉపయోగపడుతుంది మీకు.
ఎక్కడ స్కిప్ చేయకండి. ఎక్కడ స్కిప్ చేసినా మీకే ప్రాబ్లం. ఎందుకంటే మీరు బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియో చూడండి.
ఒక క్లారిటీ వస్తుంది మీకు. అవును.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది కాసుల టైప్ లోనే కొత్త డిజైన్ రావడం జరిగింది. మామిడికాయలు, మ్యాంగో బుటాస్ తో రావడం జరిగింది.
మ్యాంగో బుటాస్ తో, మ్యాంగో కాసులు, మధ్య వైట్.
అండ్ అవును, పర్లు వచ్చింది, పెర్లు కూడా వచ్చింది. మనకు కూడా ఇది కూడా మన ఓన్ బ్రాండ్ అండి. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాను. బట్ మార్కెట్ లో ఉన్నటువంటి రేట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. అండ్ మన దగ్గర మోతీ హారాలు అండ్ క్రిస్టల్ హారాలు, స్టోన్ ఐటమ్స్ ఇవన్నీ ప్రతి ఒక్కటి నేను ప్రొవైడ్ చేస్తున్నాను అండి. అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇది కొత్త ఐటమ్ అండి, మోతీలో కొత్తగా రెడీ చేయించడం జరిగింది. ఇది నా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ అండి. ఈ పెండెంట్ చూడొచ్చు మీరు. ఈ మోతీ కూడా మీకు ప్యూర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ మోతీ అండి. ఇది కూడా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ మీకు ఇది స్టార్టింగ్ 395 రూపీస్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఐటమ్ చూడొచ్చు, ఓన్లీ 395 రూపీస్ కి ప్రొవైడ్ చేస్తున్నాం.
395 రూపీస్.
ఐటమ్ చూడొచ్చు ఎంత మీకు ప్రీమియం ఉందో. దాంతో పాటు ఇది విత్ ఇయర్ రింగ్స్ తో, ఇయర్ రింగ్స్ చూడొచ్చు మీరు, ఎంత పెద్ద ఉన్నాయి ear rings. Ear rings with pendant with మోతీహారం ఇది చూడొచ్చు.
వావ్.
ఇది కూడా జస్ట్ మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం 455.
ఇది యాక్చువల్లీ మనం ట్రెడిషనల్ ఫ్యాన్సీ వేర్ అన్నిటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ప్రీమియం అండి. ఇది సెకండ్ క్వాలిటీ కాదు, 1 గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ లో ప్రీమియం.
ప్రీమియం వస్తుంది.
పైన గంగా జమున అంటారు దీనికి. పైన వచ్చి సిల్వర్ వస్తుంది, కింద వచ్చి గోల్డ్ వస్తుంది.
గోల్డ్ వస్తుంది.
గంగా జమున హారం అని అంటారు. బట్ దీని ప్రైస్ అయితే చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రైజెస్ కి మీకు ఏం సెట్స్ కూడా రావండి, అంత తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి స్టాక్ అయితే చాలా ఉన్నాయి. అండ్ డిజైన్స్ అయితే ఇంకా హెవీ భారీగా అయితే ఉన్నాయండి మన దగ్గర. అండ్ అలాగే ఇలాంటి సీజెడ్ కెంపు హారాలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడొచ్చు మీరు, సిల్వర్ లో ఉన్నాయి, గోల్డ్ లో ఉన్నాయి, విక్టోరియన్ లో ఉన్నాయి. అండ్ చాలా అంటే చాలా ఉన్నాయండి. మీరు చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది, అంత అయితే నా దగ్గర స్టాక్ ఉంది.
సో ఎప్పుడు వచ్చినా మనము 3-4 వీడియోస్ చేసేంత కంటెంట్ ఉంటుంది వీళ్ళ దగ్గర. సో జస్ట్ ఒక శాంపుల్ మాత్రం గోల్డ్ కొత్తగా వచ్చిన ప్రజెంట్ trending కలెక్షన్ కొత్త ఐటమ్ అయితే చూపించాము. ఇవే కాదు, ఇంకా చాలా అయితే ఉన్నాయి. మీరు ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి మొత్తం ఇవన్నీ కూడా.
ఇంకా ఇది శాంపుల్స్ అన్ని కూడా ఇంకా స్టాక్ అయితే.
ఇవి కూడా శాంపుల్స్ లాంగ్ హారాలు కానీ 1 గ్రామ్ గోల్డ్ అన్ని సెక్షన్ ఇదంతా కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్. ఒక షోరూమ్ ఒక 10 లక్షల రూపాయల స్టాక్ మాకు కావాలి, అంత స్టాక్ మాకు ఇక్కడ దొరుకుతుందా అంటే ఖచ్చితంగా దొరుకుతుంది. సో హెవీ స్టాక్ అయితే ఉంటుంది. మీరు ఏ టైంలో వచ్చినా కూడా చక్కగా మీరు షాప్ చేసుకోవచ్చు. సో మీరు డెఫినెట్లీ షాప్ వచ్చారంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఒక డే స్పెండ్ చేసి ఆరామ్సే మీకు కావాల్సిన స్టాక్ చెక్ చేసుకొని అండ్ మీ సజెషన్ కూడా ఇస్తున్నారు కదా, ఎంత కమ్మాలి ఏంటి అని చెప్పేసి బిజినెస్ ఎలా చేసుకోవాలి అనేది కూడా.
దాంతో పాటు ఇంకొక ప్రీమియం, అవునవునవును, ఇంకొకటి ఇప్పుడు ఉన్నటువంటి స్టాక్ లో ప్రీమియం గోల్డ్ క్వాలిటీస్ చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం కూడా రెడీ చేయడం జరిగింది.
ఓకే.
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది మార్కెట్ లో ఉన్నటువంటి రేట్ వచ్చి స్టోన్ ప్రకారంగా సేల్ చేస్తారండి. 10-15 రూపాయల వరకు పర్ స్టోన్ సేల్ చేస్తారు. బట్ మీకు ఇక్కడ చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. రేట్ అయితే దీన్ని చెప్పలేమండి, ఎందుకంటే చాలా అంటే చాలా తక్కువ రేట్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు చూడొచ్చు, మీరు ఇప్పుడు వచ్చి కస్టమర్ తీసుకువెళ్ళారు, బట్ చాలా రేట్ తక్కువగా తీస్తున్నాం. 400-500 రూపాయల వరకు సేల్ చేస్తున్నారు. But heavy quality.
So complete pure gold లాగా అనిపిస్తుంది ఇంకా అసలు. ఒక్కసారి చూడండి ఈ రింగ్ ఒక్కసారి. ఇప్పుడు ఈ రింగ్స్ అనేవి బాగా trending లో అయితే ఉన్నాయి. ఇవి కంప్లీట్ గా మనకు వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ లోనే క్వాలిటీగా హెవీ క్వాలిటీతో వీళ్ళు ప్రిపేర్ చేసిస్తున్నారు. సో ప్రైజెస్ ఎందుకు చెప్పట్లేదు అంటే చాలా మంది ఇక్కడ కస్టమర్స్ హోల్సేల్ లో తీసుకెళ్ళి నమ్మాలి కాబట్టి ఇంకెవరికి ఇబ్బంది పెట్టొద్దు అనే ఉద్దేశంతో చెప్పట్లేదు. సో మీరు ఒకవేళ ఎగ్జాక్ట్ గా మీకు ప్రైజెస్ కనుక్కోవాలనుకున్నట్లయితే స్క్రీన్ పై నెంబర్ కి వాట్సాప్ చేసినట్లయితే మీకు ప్రైజెస్ అయితే చెప్తారు అన్నట్లు. ఇంకా ఓకేనండి, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, గుర్తుంచుకోండి. మీరు హ్యాపీగా దూరంలో ఉన్నా మీరు రాలే, మీరు ఇంత పెద్ద షాప్ ఇంత పెద్ద కలెక్షన్ మిస్ అవుతున్నాం అని ఫీల్ అయ్యే అవసరం లేదు. ఆన్లైన్ లో కూడా చేసుకోవచ్చు, 500 రూపీస్ రిజిస్ట్రేషన్ చేసి. ఓకేనండి. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ బ్రదర్, ఈ డబ్బాలో ఉన్నవి.
ఇవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ మీకు శాంపుల్స్ అనేది పెట్టడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
ఇవన్నీ బాక్సెస్ అన్ని, ఇవన్నీ శాంపుల్స్. ఇవి చూడొచ్చు మీరు, different different design, different different collection అనేది రావడం జరిగింది. చూడండి, మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇవన్నీ నేను ఇట్లా ప్రొవైడ్ చేస్తున్నాను. బట్ ఇవి షోరూమ్ లో ఏం చేస్తారంటే చూడండి, బాక్సెస్ ప్యాకింగ్ చేస్తారు అండ్ డబ్బి ప్యాకింగ్ చేస్తారు. ఎంత మీకు బాక్స్ ఎంత అందంగా పెడతామో అంత మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అనేది అవుతుందండి. దాంతో పాటు ఫింగరింగ్స్ కానీ, మా పాపడి బిల్లలు కానీ,
చూడండి ఎలా ఉన్నాయో. అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇవి ఇప్పుడు ప్రజెంట్ trending లో అయిపోయినాయి. ఈ స్టోన్ ఇంతకు ముందు పెద్దవాళ్ళు వేసేవాళ్ళు, అసలు ఇంకా గోల్డ్ తీసిపోతుంది, అసలు నిజంగా గోల్డ్ పక్కన పెట్టేసి ఏది అని చెప్పేసి కనుక్కోలేము అనమాట.
అవును
అంత క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
మీకు మందం చూడండి, ఈ మందం అనేది నార్మల్ క్వాలిటీస్ లో రావండి. నార్మల్ షాప్ లో కూడా మీకు దొరకదు ఇలాంటి ఐటమ్. మీకు స్టోన్ ప్రకారంగా సేల్ చేస్తారండి. బ్యాక్ సైడ్ చూస్తే మీకు స్టోన్స్ రాస్తారు ఇక్కడ. అండ్ ఐటమ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉందండి. ప్రీమియం క్వాలిటీ అండి అండ్ హెవీ సూపర్ క్వాలిటీ. ఒకసారి తీసుకుంటే మాత్రం ఇంకా తీసుకోవాలనిపించాల అలాంటి ఐటమ్స్ అండి.
బ్రాస్లెట్ అండి, బ్రాస్లెట్ కూడా వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్. ఇలా చూడొచ్చు మీరు, లేడీస్ బ్రాస్లెట్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. సో ప్రైజెస్ చెప్పట్లేదంటే వేద గారు అంటే సో డెఫినెట్లీ చాలా రీజన్ మీరు ఎక్స్పెక్ట్ చేయని ధరలు అయితే ఉంటాయి. సో ఎందుకు చెప్పట్లేదు రీజన్ కూడా చెప్పాను నేను, సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను హోప్. తర్వాత నెక్స్ట్ ఇంకా చూద్దాం బ్రదర్, చాలా ఉన్నాయి మనవి.
రేట్స్ అయితే ఎందుకు చెప్పడం లేదంటే అండి, చాలా మంది హోల్సేలర్స్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో మనతో పాటు మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారండి. మన వీడియోస్ అందరూ చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా రేట్స్ అర్థం అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రేట్స్ అయితే నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడం, బట్ ఒకటి రెండు మాత్రం ప్రైజెస్ చెప్తానండి.
ఓకే, ఇవన్నీ కూడా గోల్డ్ మొత్తం ఇమిటేషన్ jewellery, గోల్డ్ ప్లేటింగ్ అంతా కూడా ఈ ఐటమ్ అయితే.
అవును, 1 గ్రామ్ గోల్డ్ ఇది ఒకసారి చూపిద్దాం. అండ్ ఇది 25 స్టెప్స్ హారం,
25 స్టెప్ దుబాయ్ స్టైల్ హారం సార్ ఇవన్నీ కూడా.
దుబాయ్ హారం. ఇది దుబాయ్ హారం అండి. ఇది స్టెప్స్ హారం.
ఓకే.
దీంట్లో మీకు డిజైన్స్ ఉన్నాయి అండ్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. మన దగ్గర 100 మిల్లీ గోల్డ్ కూడా వస్తుంది. ఇది 100 మిల్లీ గోల్డ్ చూడండి. ఇది ఇక్కడ చూడొచ్చు మీరు, 100 మిల్లీ గోల్డ్ అండి. ఇది 475 మిల్లీ ఉందండి. మనకి ప్రీమియం క్వాలిటీ, హై క్వాలిటీ అండి. అండ్ ప్రైస్ వచ్చే దానికి ఎక్కువగా అయితే సేల్ చేస్తారు. ఇది ఎక్కడ ఎక్కువ సేల్ చేస్తారంటే అండి, బెంగళూరులో శివాజీ నగర్ లో పర్ గ్రామ్ వచ్చి మీకు 400 రూపీస్ చార్జ్ చేస్తారు. అంటే 400 రూపాయలు పర్ గ్రామ్ లెక్కన తీసుకుంటారు. బట్ ఇక్కడ మీకు జస్ట్ మీకు చాలా తక్కువ రేట్ గా ప్రొవైడ్ చేస్తున్నాం. రేట్ అయితే గెస్ట్ చేయలేరు, అంత తక్కువ రేట్కి ఇస్తారు. అండ్ వాళ్ళు గ్రామ్ లెక్క అమ్ముతారు. బట్ నేను పీస్ ప్రైస్ ఇచ్చేస్తానండి, పీస్ వర్క్ ప్రైస్ ఇస్తాను. ఇది ఓపెన్ చేయండి ఒకసారి, మీరు చూడొచ్చు మీరు ఎంత ప్రీమియం ఉందో ఒకసారి. హై క్వాలిటీ, సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి.
వావ్,
ప్రీమియం అంతా.
చేసేసుకున్నాం
పర్ గ్రామ్ వచ్చి మీకు 400 లెక్కన వేస్తే కూడా మీకు దాదాపు 25-30 గ్రామ్స్ వస్తుంది.
చూడండి.
దాదాపు 10,000 13,000 రూపాయల వరకు మీ దగ్గర తీసుకుంటారు వీళ్ళు. బట్ మీకు ఇక్కడ చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం మనం. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి దీంట్లో మన దగ్గర. చూడొచ్చు.
ఇవన్నీ కూడా డిజైన్స్ ఒకసారి చూడండి ఎంత క్వాలిటీ ఉంది, అలాగే హెవీనెస్ ఉందండి. పెండెంట్ కానివ్వండి, మొత్తం లాంగ్ హారం అనేది చాలా ఏమంటారు రిచ్ లుక్, అలాగే గ్రాండ్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా ఇవన్నీ 1 గ్రామ్.
ఇది 1 గ్రామ్ గోల్డ్ ఉందండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ ప్రీమియం qualities. ఇది ఎక్కువగా వచ్చి కడప వాళ్ళకి అండ్ రాయచోటి వాళ్ళకి, అక్కడ గుల్బర్గా ఈ సైడ్ ఎక్కువ యూస్ చేస్తారు, ముస్లిమ్స్ ఏరియాలో ఎక్కువ యూస్ చేస్తారు. బట్ ప్రీమియం క్వాలిటీస్ అండి, 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అండి. చాలా అంటే చాలా సూపర్ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎలాంటి ఐటమ్ కావాలంటే ప్రతి ఒక్క ఐటమ్ కూడా నేను ప్రొవైడ్ చేయడానికి రెడీ అండి. మీకు ఏ ఐటమ్ కావాలంటే కూడా ఒక్కసారి నాకు వాట్సాప్ చేసి అడగండి, ఇలాంటి ఐటమ్ మీ దగ్గర దొరుకుతుందని చెప్పి. లేదు మీరు క్వాంటిటీ ఆర్డర్ ఇస్తానంటే మీకోసమే సపరేట్ చేపించి ఇవ్వడానికి కూడా రెడీ అండి. అండ్ దాంతోపాటు స్టెప్ హారం ఉంది, సింగిల్ హారాలు ఉన్నాయి, నెక్లెస్ హారాలు ఉన్నాయి, నెక్లెసెస్ ఉన్నాయి. నెక్లెసెస్ చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కూడా ఇది చూడొచ్చు మీరు. ఇది కూడా premium quality 1 gram gold plating అండి. జస్ట్ మీకు 95 రూపీస్ కే ప్రొవైడ్ చేస్తున్నాను నెక్లెసెస్ అయితే. అండ్ దీంతో పాటు చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే మన దగ్గర. చూడొచ్చు మీరు, ప్రీమియం క్వాలిటీస్ అండి. తక్కువ రేట్ ఐటమ్ అయితే 50లో ప్రీమియం, టోటలీ పక్కా మీకు ప్రీమియం వస్తుంది, హై క్వాలిటీ. చూడొచ్చు మీరు, డిజైన్ వేరే వేరే ఉంది. ప్రతి ఒక్క డిజైన్ లో కూడా మంచి మంచి ఆదాయం అనేది పొందుకోవచ్చు అండి మీరు. అంత మంచి సేల్ అయితే ఉంటుంది దీంట్లో. But 1 gram, 2 gram, micro forming ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఇంకొకటి అండి, నెక్లెసెస్ తో పాటు ఈ విధంగా formal chains, regular wear chains కదండి, జెంట్స్ కి లేడీస్ కి సపరేట్ గా చైన్స్ కూడా వీళ్ళు 1 గ్రామ్ గోల్డ్ ప్రీమియం క్వాలిటీతో వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తున్నారు. సో మీరు చూడొచ్చు అనమాట. ఇట్లా బాక్స్ బాక్స్ తీసేసుకొని ఇట్లా ఉంటుంది అనమాట. విత్ వారంటీ ఉంటది కదా బ్రదర్, 1 ఇయర్ వారంటీ ఉంటుంది.
1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది,
సో వీటిలో మీకు designs Piece to piece exchange.
piece to piece exchange ఉంటుంది.
ఇట్లా డిజైన్స్ ఒక్కసారి చూసుకున్నట్లయితే సో ఇన్ని ఉన్నాయన్నమాట. trending లో ఉన్న డిజైన్స్ అన్ని ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటాయి. మెన్స్ వేర్స్, మెన్స్ కి సపరేట్ గా, లేడీస్ కి సపరేట్ గా ఈ విధంగా తాళి చైన్స్ కానీ రెగ్యులర్ బేసిస్ లో మనకు చైన్స్ కావాలని అవన్నీ కూడా దొరుకుతాయి అన్నట్లు ఇంకా. సో ఫైనల్లీ అండి స్టార్ గోల్డ్ నుంచి. సో వీళ్ళైతే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ ఇందాక చెప్పినట్లే. సో వీళ్ళే ప్రిపేర్ చేసి చక్కగా అవన్నీ కూడా అమ్ముతున్నారు చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే. మీరు మంచిగా క్వాలిటీ అండి, మెయిన్ క్వాలిటీ ఉంటేనే మీరు కూడా కస్టమర్ కి చెప్పి అమ్ముకోగలరు అన్నట్లు. ఇంకా క్వాలిటీ లేని సరుకు తీసుకెళ్ళి ఎంత తక్కువ తీసుకెళ్ళినా కూడా అది మూవ్మెంట్ అవ్వదు, అట్లా డెడ్ స్టాక్ అయిపోతుంది. సో ఇలా చూసుకుంటూ పోతే అన్ని ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. సో మీ ఇందాక బ్రదర్ చెప్పినట్లే సో మార్కెట్ లో trending ఉన్న ఐటమ్ అంతా వీళ్ళ దగ్గర ఉంటుంది. అదే ఏదైనా మేము ఆ ఐటమ్ మాకు కావాలి అని చెప్పినా కూడా మీరు బల్క్ లో మీరు పర్చేజ్ చేయాలనుకున్నట్లయితే ఐటమ్ వాళ్ళే తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో Dharmavaram పట్టణంలో యాక్చువల్లీ ఇంత పెద్ద హోల్సేల్ సంస్థ ఉండడం నిజంగానే లక్కీ. సో మనకు నియర్ బై ఈ ఏరియా సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు హ్యాపీగా రావచ్చు. దూరం దూరం వెళ్ళి మనకు తెలియని లాంగ్వేజెస్ చోట వెళ్ళి ఇబ్బంది పడి అక్కడ ఏదైనా ఫ్రాడ్ జరిగితే ఫేక్ అవన్నీ ఉంటాయి చూసుకొని మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఒకసారి వచ్చి చూడండి. అరేస్ మీరు నాన్ లోకల్ హైదరాబాద్, గుంటూరు, కర్నూలు ఏ ఊరైనా సరే ఇబ్బంది ఏం లేదండి. వీడియో కాల్ ద్వారా మీకు నిదానంగా చూపించి ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాం. ఓకేనండి. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఫ్రాంచైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రాంచైజ్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, ఫార్మాలిటీస్ ఏంటి అని చెప్పేసి ఒకసారి కనుక్కోండి. బ్రదర్ నెంబర్ ఇచ్చున్నా నేను స్క్రీన్ పైన, ఒకసారి మాట్లాడండి. సో ఇంక మెయిన్ ఇదంతా నేను చూపించిన అంతా కూడా హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్ షాప్. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైజెస్ ఇది అనమాట. రిటైల్ షాప్ వాళ్ళకి పెద్ద వేరియేషన్ అయితే ఏమి ఉండదు. కానీ రిటైల్ షాప్ వచ్చేటప్పటికి Dharmavaramలోనే మనకు సబ్జెల్ డెడ్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది స్టార్ గోల్డ్. అలాగే హిందూపూర్ లో కూడా బ్రాంచ్ అయితే ఉంది. హిందూపూర్ సంబంధించిన బ్రాంచ్ డీటెయిల్స్ కానీ ఏదైనా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి, అడ్రస్ చెప్తారు. ఫ్రాంచైజ్ కోసం కూడా కాల్ చేయండి. ఓకేనా గైస్, ఇదండి ఇవాళ వీడియో. మీకు అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి 10 మందికి షేర్ చేసేయండి. అలాగే దీనికి సంబంధించిన చిన్న చిన్న రీల్స్ అన్ని కూడా నేను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడప్పుడు స్టాక్ వచ్చిన ప్రతిసారి కూడా ఇన్స్టాగ్రామ్ లో కూడా వెళ్ళి ఫాలో అయిపోండి. ఓకేనా గైస్, బాయ్ బాయ్ అండి.